హాయ్ అండి అందరికీ. తెలుగు బోధనా పద్ధతులు, బోధనాభ్యసన ప్రక్రియల నిర్వహణ అని మనకి సిక్స్త్ చాప్టర్ ఉంది. ఈ అంటే మనకి టెట్ సిలబస్లో సిక్స్ సిక్స్త్ చాప్టర్ అనమాట. ఈ చాప్టర్ నుంచి మనం సెవెంటీ బిట్స్ వరకు ప్రిపేర్ చేయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఇవి, అకాడమీ బుక్స్ నుంచి తయారు చేయబడింది అనమాట. ఫస్ట్ బిట్ మనం చూసుకున్నట్లయితే, వాక్యం రసాత్మకం కావ్యం, వాక్యం రసాత్మకం కావ్యం, రసవంతమైనటువంటి వాక్యమే కావ్యం అని ఎందులో ఉంది? Option D is right answer, విశ్వనాథుడు రచించిన సాహిత్య దర్పణంలో కలదు. నెక్స్ట్ వన్, తెలుగులో మొట్టమొదటి గద్య రచన ఏది? Option B is right answer, Rayavachakam. విషయ ఖండికల చట్రాల ద్వారా విషయాన్ని, భావనలను, నిర్వచనాలను గ్రహించేటటువంటి బోధనను ఏమంటారు? విషయ ఖండికల ద్వారా విషయ ఖండికల ద్వారా చట్రాల ద్వారా విషయాన్ని, భావనలను, నిర్వచనాలను గ్రహించేటటువంటి బోధనను ఏమంటారు? కార్యక్రమయుత బోధన. విద్యార్థులలో భావన శక్తిని పెంచి, భయాందోళనలను తగ్గించి, ఉత్సాహంగా అభ్యసన అనుభవాలను పంచుకునేందుకు సహకరించే పద్ధతి ఏది? Option C is right answer, చర్చా పద్ధతి. పిల్లలు స్వభావరీత్యా మృదు స్వభావులైనందువల్ల వారిలో శీల నిర్మాణం సులభంగా చేయవచ్చునని విశ్వసించిన వారు ఎవరు? Option B is right answer, Froebel. విద్యార్థుల శక్తియుక్తుల్ని బలోపేతం చేయడానికి వారి జ్ఞానేంద్రియాలు ప్రేరేపిస్తే వారు అత్యంత సమర్థంగా అభ్యసించగలుగుతారని భావించిన వారు ఎవరు? మనకి కీ పాయింట్స్లో జ్ఞానేంద్రియాలు లేదా ఇంద్రియాల శిక్షణ ఇలాంటివి ఏదైనా వర్డ్ కనిపించిందంటే అది మనకి మాంటిసోరీ మాంటిసోరీ పద్ధతి అవుతుంది, మాంటిసోరీ గురించి అవుతుంది. ఏదో ఒక పాఠాన్ని కానీ పాఠ్య భాగాన్ని కానీ పా ఒక పాఠాన్ని కానీ లేదా పాఠ్య భాగాన్ని కానీ బోధించే పద్ధతి ఏది? Option B is right answer, Dalton పద్ధతి. విద్యార్థులు స్వయంగా ఉపాధ్యాయుడు సహకారం, ప్రోత్సాహాలు అవసరమైనప్పుడు మాత్రమే స్వీకరించి అభ్యసించే పద్ధతి ఏది? అవసరమైనప్పుడు మాత్రమే స్వీకరిస్తారు, మిగతా టైంలో ఉపాధ్యాయుని అవసరం ఉండదు. ఏది అంటే కృత్యాధార పద్ధతి. పిల్లల ఆరోగ్యం విద్యా లక్ష్యంగా కలిగినటువంటి పద్ధతి ఏది? అలాగే మంచి ఆరోగ్యంతో మనకి సెకండ్ క్వశ్చన్ అనమాట అది. మంచి ఆరోగ్యంతో విద్యార్థులు పెరుగుతూ విద్యావంతులు కావాలన్నదే ఈ పద్ధతి యొక్క లక్ష్యం. సో టూ క్వశ్చన్స్కి ఆన్సర్ ఒక్కటే, ఏది అంటే ప్రాజెక్ట్ పద్ధతి. ఆరోగ్య విద్య చూడండి, పిల్లల యొక్క ఆరోగ్యమే విద్యా లక్ష్యంగా కలిగినది. మంచి ఆరోగ్యముతో విద్యార్థులు పెరుగుతూ విద్యావంతులు కావాలన్నదే ఈ పద్ధతి యొక్క లక్ష్యం అంటే ప్రాజెక్టు పద్ధతి. నెక్స్ట్ వన్, మాంటిస్సోరి స్కూలును ఎవరు నిర్వహిస్తారు? మాంటిస్సోరి స్కూలును ఎవరు నిర్వహిస్తారు? Option A is right answer, దర్శకురాలు. విద్యార్థులు ఆలోచనలకు ప్రతిస్పందనలకు అవకాశం కల్పించి వారిని ఒకచోట చేర్చి క్రమబద్ధం చేసే పద్ధతి ఏది? Option C is right answer, చర్చా పద్ధతి. నెక్స్ట్ వన్, ఏ పద్ధతి ద్వారా ఏ పద్ధతి ద్వారా ఆధునిక యంత్ర పరికరమైనటువంటి కంప్యూటర్ను కూడా ఉపయోగించవచ్చు? Option C is right answer, క్రా కార్యక్రమయుత అభ్యసనం. ఇదే మనకి సైకాలజీలో వచ్చినటువంటి పరికరాత్మక అభ్యసనం, స్కిన్నర్ ప్రతిపాదించినటువంటిదే. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుని జోక్యం అస్సలు ఉండనటువంటి పద్ధతి ఏది? ఉపాధ్యాయుని జోక్యం అనేది అసలు ఉండదన్నమాట. ఆ పద్ధతి ఏది? Option A is right answer, kindergarten పద్ధతి. గుణాత్మక సాధన దశలు మొదట ప్రాథమిక దశలో ఏ పద్ధతి ప్రవేశపెట్టడం జరిగింది? ఏ పద్ధతిలో ప్రవేశపెట్టడం జరిగింది? గుణాత్మక సాధనా దశలు మొదట ప్రాథమిక దశలో ఏ పద్ధతిలో ప్రవేశపెట్టడం జరిగింది? కృత్యాధార అభ్యసన విధానంలో ప్రవేశపెట్టడం జరిగింది. రిపబ్లిక్ డేకు సంబంధించి సంబంధించినటువంటి ఏర్పాట్లు విద్యార్థులే స్వయంగా నిర్వహించడం, ఇది ఏ పద్ధతిని సూచిస్తుంది? ప్రకల్పనా పద్ధతి లేదా ప్రాజెక్టు పద్ధతిని సూచిస్తుంది. దాన్నే ఎత్తుగడ పద్ధతి అని కూడా అంటాం. ప్రాతిపదిక విద్యా పద్ధతిలో ఏ పద్ధతిని ఏ పద్ధతితో పోల్చ పద్ధతిలో పోల్చవచ్చును? ప్రాతిపదిక విద్యా పద్ధతిని ఏ పద్ధతిలో పోల్చవచ్చును? ప్రకల్పనా పద్ధతిలో పోల్చవచ్చును. పునర్బోధన పునర్విమర్శ పునర్బోధన పునర్విమర్శ అనునవి ఏ బోధనకు చెందినవి? సూక్ష్మాంశ బోధనకు చెందినవి. కాల నియమం లేని పద్ధతి ఏది? కాల నియమం అనేది ఉండదన్నమాట ఆ పద్ధతికి. కాల నియమం లేని పద్ధతి ఏది? మాంటిస్సోరి పద్ధతి. కిండర్ గార్డెన్ పద్ధతిలో బోధనోపకరణాలకు గల పేరేంటి?
Option D is right answer, కానుకలు. గాంధీజీ బేసిక్ విద్యా విధానం ఈ పద్ధతి ద్వారా జరుగుతుంది. Option A is right answer, కృత్యాధార పద్ధతి. ఉపవాచకం వ్యాసరచన బోధనలో ఉపయోగపడే పద్ధతి ఏది? ఉపవాచకం వాచ వ్యాసరచన బోధనలో ఉపయోగపడే పద్ధతి ఏది? చర్చా పద్ధతి. విద్యార్థుల్లో ఉండే వైయక్తిక భేదాలను దృష్టిలో పెట్టుకొని విద్యా బోధన చేసే పద్ధతి ఏది? వైయక్తిక భేదాలను దృష్టిలో పెట్టుకొని విద్యా బోధన చేసేటటువంటి పద్ధతి ఏది? డాల్టన్ పద్ధతి. విద్యారంగంలో విప్లవాత్మకమైన ఆలోచన అని మాంటిస్సోరి పద్ధతిని గురించి అభిప్రాయపడిన వారు ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది ఇప్పుడు ఈ టెట్కి. గిజుబాయి. స్థూలార్థ సంగ్రహణం చేయవలసిన బోధనా సందర్భం ఎప్పుడు? స్థూలార్థ సంగ్రహణం చేయవలసిన బోధనా సందర్భం ఎప్పుడు? పద్య బోధన సమయంలో. ఉపాధ్యాయుడు పునఃపఠనం చేయవలసిన సందర్భం ఎప్పుడు? పునఃపఠనం చేయవలసిన సందర్భం ఎప్పుడు? ఇది కూడా పద్యబోధనే. తరగతి గదిలో పునర్విమర్శ అనేది సాధారణంగా పునర్విమర్శ అనేది సాధారణంగా మనోప్రక్రియ. ఇది ఒక మనోప్రక్రియ. ఎంపిక చేసుకున్న పద్య పాఠ్య భాగాన్ని ఏకాంశంగా భావించే బోధనా పద్ధతి ఏమిటి? పద్య పాఠ్య భాగాన్ని ఏకాంశంగా భావించి బోధించే పద్ధతి పూర్ణ పద్ధతి. ఆదర్శ పఠనం తర్వాత పద్య కేంద్రీయ భావాన్ని విద్యార్థులు ఏ మేరకు గ్రహించగలిగినారో తెలుసుకొనుటకు ఉపాధ్యాయుడు చేయాల్సినది స్థూలార్థ సంగ్రహణం. స్థూలార్థ సంగ్రహణం. విద్యార్థులు కేవలం శ్రోతలుగా స్తబ్దులుగా ఉండే పద్య పద్ధతి ఏమిటి? శ్రోతలుగాను స్తబ్దులుగాను ఉండిపోతారనమాట ఆ పద్ధతిలో. ఆ పద్ధతి ఏంటి అంటే ప్రతిపాదార్థ పద్ధతి. అన్ని సోపానాల కన్నా విస్తృతమైనది ఏది? అన్ని సోపానాల కన్నా విస్తృతమైనది ఏది? ప్రదర్శనం. ప్రదర్శనం. శిశు కేంద్రీయ విద్యకు అద్దం పెట్టేటటువంటి బోధనా పద్ధతి ఏది? శిశు కేంద్రీయ విద్యకు అద్దం పెట్టే బోధనా పద్ధతి చర్చా పద్ధతి. క్రింది వానిలో పద్య బోధనా పద్ధతి కానిది ఏమిటి?
ఈ మూడు కూడా పద్య బోధనా పద్ధతులే. ప్రశంసన పద్ధతి, పూర్ణ పద్ధతి, సారాంశ పద్ధతి. ఈ అనుకరణ పద్ధతి అనేది కాదు. ప పాఠ్య బోధనలో నూతన పదాలను పరిచయం చేసే పద్ధతి ఏది? నూతన పదాలను పరిచయం చేసే పద్ధతి option A is right answer, ఉదాహరణ పద్ధతి. భాషకు భావానికి ఉన్న అవినాభావ సంబంధాన్ని గుర్తింపజేసి భాషా జ్ఞానంతో పాటు విషయ జ్ఞానం పెంపొందించుట దీని ఉద్దేశ్యం. చూడండి, భాషా జ్ఞానం అనే వర్డ్ కనిపించినా విషయ జ్ఞానం అనే వర్డ్ కనిపించినా మీరు పెట్టాల్సింది గద్య బోధన. ఓకేనండి. నెక్స్ట్ వన్, నియోజన పద్ధతిని ఇలా కూడా పిలుస్తాం. నియోజన పద్ధతిని డాల్టన్ పద్ధతి అని పిలుస్తాం. డాల్టన్ పద్ధతి. విద్యార్థుల్లో భాషా జ్ఞానాన్ని పెంపొందించడానికి దోహదపడేది ఏమిటి? భాషా జ్ఞానాన్ని పెంపొందించడానికి చెప్పుడే చెప్పాను కదా, విషయ జ్ఞానమన్నా భాషా జ్ఞానమన్నా గద్య బోధనే answer. The technology of the technology of teaching అనే గ్రంథాన్ని రచించిన వారు ఎవరు? Option B is right answer, Skinner. నాటకీకరణ పద్ధతి ద్వారా బోధిస్తే అభివృద్ధి చెందేటటువంటి నైపుణ్యం కానిది ఏంటి? నాటకీకరణ ద్వారా బోధిస్తే లేఖనం అనేది అభివృద్ధి చెందదు. డాల్టన్ పద్ధతిలో ఉపాధ్యాయుడు విద్యార్థులకు ఇవ్వడానికి తయారు చేసుకునేవి ఏంటి? నియోజనాలు. నియోజనాలను తయారు చేసుకుంటాడు. ప్రాథమిక దశలో భాషా బోధనకు ఎంత సమయాన్ని కేటాయించాలి? Option C is right answer, తొంభై నిమిషాలు అనేది కేటాయించాలి. వ్యాకరణ బోధనలో ఉదాహరణల ద్వారా సూత్రాన్ని చెప్పించేటటువంటి పద్ధతి ఏమిటి? ఆన్సర్ని కామెంట్ చేయండి. Answer comment please. Answer comment ఎవరు చేస్తారో వాళ్ళది పిన్ చేస్తాను. నెక్స్ట్ వన్, ప్రాథమిక దశ విద్యార్థులకు లేఖారచన నేర్పించడానికి లేఖారచన నేర్పించడానికి అనువైన పద్ధతి. లేఖారచన నేర్పించడానికి అనువైన పద్ధతి అనుకరణ పద్ధతి. విద్యార్థుల్లో విస్తార పఠనం, మౌన పఠనం అనే సామర్థ్యాలు పెంపొందింపజేసేది. విస్తార పఠనాన్ని, మౌన పఠనాన్ని పెంపొందింపజేసేది గౌనవాచకం. విస్తార గ్రంథ పఠనం చేయడం ఈ లక్ష్యానికి స్పష్టీకరణ.
Option B is right answer, భాషాభిరుచి. వినడం, మాట్లాడడం అనే సామర్థ్య బోధన నిర్వహించేటప్పుడు వినడం, మాట్లాడడం అనే సామర్థ్య బోధన నిర్వహించేటప్పుడు విద్యార్థులచే ఎంత సమయం మాట్లాడించాలి? కనీసం కనీసం పది నిమిషాలు మాట్లాడించాలి. ఉపవాచకానికి గల ఇతర పేరు కానిది ఏమిటి? ఉపవాచకానికి గల ఇతర పేరు కానిది ఏమిటి? సహాయవాచకం అంటాం, పూరణవాచకం అంటాం, అనుబంధవాచకం అని కూడా అంటాం. ఈ పురాణ వాచకం అనేది కాదు. నెక్స్ట్ వన్, గౌణ వాచకానికి గల మరొక పేరు. గౌణ వాచకానికి గల మరొక పేరు ఉపవాచకం. ఉపవాచకాన్ని గౌణవాచకం అంటాం. క్రీడా పద్ధతిని ప్రతిపాదించిన వారు ఎవరు? క్రీడా పద్ధతిని ప్రతిపాదించిన వారు Call Caldwell Cook. Caldwell Cook. Carl Groos, Valentine Ross మొదలగు విద్యావేత్తలు సమర్థించినటువంటి పద్ధతి ఏంటి? కారల్ గ్రూస్, వాలంటైన్ రాస్ మొదలగు విద్యావేత్తలు సమర్థించిన పద్ధతి క్రీడా పద్ధతి. బోధించాల్సిన అంశాన్ని చిన్న చిన్న కృత్యాలుగా ఆకృతీకరించి తరగతిలో సత్ఫలితాలు సాధించినది ఎవరు? గిల్టన్. గిల్టన్. గుడ్మాన్, పార్క్స్ అనే మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తలు ఏ పద్ధతిలో విశేషంగా కృషి చేశారు? మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తలు ఏ పద్ధతిలో విశేషంగా కృషి చేశారు? గుడ్మాను, పార్క్స్. కార్యక్రమయుత బోధన. స్కిన్నర్ అనే మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త ప్రతిపాదించిన operant conditioning theory of learning operant conditioning theory of learning ఆధారంగా రూపొందించిన బోధనా వ్యూహం ఏమిటి? కార్యక్రమయుత బోధన లేదా పరికరాత్మక బోధన. పద్య బోధనలో వివిధ సోపానాల ఆధారంగా జరిగే పద్ధతి ఏమిటి? ఆధునిక పద్ధతి. భక్తి, వాత్సల్య, కరుణ, అద్భుత రస పద్యాలు వాక్య వాచకాలలో ఏ స్థాయిలో వారికి ఉండాలి? భక్తి, వాత్సల్య, కరుణ, అద్భుత రస పద్యాలు వాచకాలలో ఏ స్థాయిలో వారికి ఉండాలి అంటే ప్రాథమికోన్నత దశ, మాధ్యమిక దశ వాళ్ళకి ఉండాలి. గద్య బోధనలో అనుసరణీ అనుసరణీయ అనుసరణీయం కాని పద్ధతి ఏంటి? గద్య బోధనలో అనుసరణీయం కాని పద్ధతి పఠన పద్ధతి అనేది అనుసరణీయం కాదు. ఈ ప్రశంసా పద్ధతి, ఉదాహరణ పద్ధతి, చర్చా పద్ధతి మూడు కూడా గద్య బోధనకి అనుసరణీయమైనవి. ప్రాథమిక స్థాయిలో సంభాషణ రూపంలో ఉన్నటువంటి పాఠాన్ని బోధించడానికి అత్యంత ప్రయోజనకారి అయిన పద్ధతి ఏది?
ప్రాథమిక స్థాయిలో వారికి సంభాషణ రూపంలో ఉన్నటువంటి పాఠాన్ని బోధించాలంటే కథాకథన పద్ధతి అనేది ఉత్తమమైన పద్ధతి. ప్రాథమిక దశ విద్యార్థులకు బోధించదగిన వ్యాకరణ బోధన చూడండి, చాలా ఇంపార్టెంట్. ప్రాథమిక దశ వారికి అయితే ప్రాయోగిక వ్యాకరణం. ప్రాథమికోన్నత దశ ప్రాథమికోన్నత దశ వారికి లేదా మాధ్యమిక దశ అంటాం దాన్ని. ఈ మాధ్యమిక దశ వాళ్ళకి అయితే అనువర్తిత వ్యాకరణం. ఈ రూపాత్మక అయితే ఉన్నత దశ వారికి. సో ప్రాథమిక దశ వారికి అంటే ప్రాయోగిక వ్యాకరణం is the right answer. ఉన్నత దశ విద్యార్థులకు బోధించే వ్యాకరణ బోధన రూపాత్మక బోధన. అనుమానోపపత్తి పద్ధతి యొక్క మారు పేరు ఏంటి? పైవన్నీ కూడా రైట్ ఆన్సర్. వైయాకరణ పద్ధతి, ఉదాహరణ పద్ధతి, నవీన పద్ధతి, ఆధునిక పద్ధతి, ఆగమన పద్ధతి ఇవన్నీ కూడా అనుమానోపపత్తి పద్ధతి యొక్క మారుపేర్లు. చాలా చాలా ఇంపార్టెంట్, రిపీట్ అవుతున్న బిట్స్ ఇయ్యే. నిగమనోపపత్తి పద్ధతి యొక్క మారు పేరు ఏంటి? ఇవన్నీ కూడా రైట్ ఆన్సర్స్. సూత్ర పద్ధతి, శాస్త్ర పద్ధతి, సాంప్రదాయ పద్ధతి, నిష్పత్తి పద్ధతి, ప్రాచీన పద్ధతి, నిగమన పద్ధతి ఇవన్నీ కూడా నిగమనోపపత్తి పద్ధతి యొక్క మారుపేర్లు. నెక్స్ట్ వన్, వ్యాకరణ బోధనలో మనోవిజ్ఞాన శాస్త్రానికి అనుకూలమైనటువంటి పద్ధతి ఏది? మనోవిజ్ఞాన శాస్త్రానికి అనుకూలమైన పద్ధతి అనుమానోపపత్తి పద్ధతి. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ కూడా. వ్యాకరణ బోధనకు ప్రాచీన కాలం నుంచి అనుసరిస్తున్నటువంటి పద్ధతి ఏంటి? ప్రాచీన కాలం నుంచి అనుసరిస్తున్నటువంటి పద్ధతి ఉదాహరణ పద్ధతి. ఒక కాలంలో వాడుకలో ఉన్నటువంటి భాషని దాని పూర్వ పదాలతో సంబంధం లేకుండా వివరిస్తే దాన్ని ఎలా అంటాం? వర్ణనాత్మక వ్యాకరణం అంటారు. పూ దాని పూర్వ పదాలతో సంబంధం లేకుండా వివరించారనుకోండి, దాన్ని వర్ణనాత్మక వ్యాకరణం అంటారు. పాశ్చాత్య సాహిత్య ప్రభావంతో తెలుగులోనికి వచ్చిన ప్రక్రియ ఏది? వ్యాసం. వ్యాసం. వ్యాస బోధనలో విద్యార్థులు తమ స్వీయ అనుభవ అభిప్రాయాలను ఇతర అభిప్రాయాలతో సమన్వయిస్తూ రాయడాన్ని ఏమంటారు? ఆలోచనాత్మక పద్ధతి. వ్యాస రచన బోధనకు అనువైన పద్ధతుల్లో ఒకటేంటి? ప్రయత్న పద్ధతి. ప్రయత్న పద్ధతి. అనుబంధ వాచకాలు ప్రోత్సహించేది. అనుబంధ వాచకాలు ప్రోత్సహించేది విస్తార పఠనాన్ని ప్రోత్సహిస్తాయి అనుబంధ వాచకాలు. ఉపవాచక బోధనలో అనుసరించదగిన సోపాన క్రమం Option D is right answer. ఉన్ముఖీకరణ, శీర్షికా ప్రకటన, కథనం, మౌన పఠనం, చర్చ. ఉన్ముఖీకరణ, శీర్షిక ప్రకటన, కథనం, మౌన పఠనం, చర్చ. ఉపవాచకాలు ప్రధానంగా దీనికి ఉపకరిస్తాయి. ఉపవాచకాలు ప్రధానంగా దీనికి ఉపకరిస్తాయి విస్తార పఠనానికి. లేఖారచన బోధ లేఖారచనలోని సోపాన క్రమం. లేఖారచనలోని సోపాన క్రమం ప్రవేశం, ప్రదర్శన, పునర్విమర్శ, గైహికం. The most most important ఇది. ప్రవేశం, ప్రదర్శన, పునర్విమర్శ, గైహికం. ఇంటి పని అనేది చివరికి వస్తుంది, ప్రవేశం అనేది ఫస్ట్ వస్తుంది. లేఖారచన బోధనా పద్ధతి ఏది? లేఖారచన బోధనా పద్ధతి ఏది? పైవన్నీ కూడా అవుతుంది. అనుకరణ పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి, చర్చా పద్ధతి ఇవన్నీ కూడా లేఖారచన బోధనా పద్ధతులే. సెలవు చీటీని విద్యార్థులకు ఏ తరగతిలో నేర్పించాలి? మూడవ తరగతిలో నేర్పించాలి. ఓకేనండి, thank you everyone.